పరిపూర్ణ సమత్వమే భగవంతుని పూజావేదిక. మానవజాతి ఒక పెద్ద జంతు ప్రదర్శనశాల వంటిది. మనుషులు అనేక రకాలుగా ప్రవర్తిస్తూ చాలామంది తమపై తమకే నిజమైన అదుపు లేకుండా ఉంటారు. కానీ ఒక వ్యక్తి నిజమైన జీవిత గమ్యమైన ఆత్మ సాక్షాత్కారం పొందే ముందు ఆత్మ నిగ్రహం సాధించాలి. సమత్వ బుద్ధి కోసం ప్రయత్నించాలి. పరిపూర్ణ సమత్వమే భగవంతుని పూజావేదిక. దానికోసం సాధన చెయ్యండి. ఒకసారి దాన్ని పొందాక తిరిగి పోగొట్టుకోకండి. క్రీస్తు సిలువ వేస్తున్నప్పుడు కూడా దాన్ని కోల్పోలేదు. ప్రభు, వాళ్లను క్షమించు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు అన్నాడు. సాధారణ మానవుడు అటువంటి పరీక్షను ఎదుర్కోలేడు. నేను ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెట్టినప్పుడు నాకు కేవలం మంచే జరుగుతుందనుకున్నాను. కానీ చాలా కఠినమైన అనుభవాలు కూడా కలిగాయి. అప్పుడు ఇలా అనుకున్నాను, నేను భగవంతుని గాఢంగా ప్రేమిస్తూ ఉండడం వల్ల నేను ఆయన నుండి అతిగా ఆశించాను. ఇప్పటి నుండి నేను ఇలా అనుకుంటాను, ప్రభు, నీ సంకల్పమే నెరవేరని, కఠిన పరీక్షలు వచ్చాయి, నీ సంకల్పమే నెరవేరని. ఈ ఆలోచననే అంటిపెట్టుకుని ఉన్నాను. ఆయన నాకు ఏది ప్రాప్తింపజేస్తే దాన్నే స్వీకరించాలని నిర్ణయించుకున్నాను. ప్రతి పరీక్షలోనూ విజయం ఎలా సాధించాలో నాకు ఆయన చూపించాడు. ఆధ్యాత్మిక బలం కలిగిన వారిని మృత్యువు కూడా ఏమీ చెయ్యలేదు. ఒకసారి నేను మరణిస్తున్నట్లు కలవచ్చింది. అయినప్పటికీ నేను ఇలా ప్రార్థిస్తున్నాను, పర్వాలేదు, నీ సంకల్పం ప్రకారమే జరగని. అప్పుడు ఆయన నన్ను స్పృశించాడు. నేను సత్యాన్ని గ్రహించాను. నేను ఎలా మరణించగలను? కెరటం మరణించదు, సముద్రంలో కలిసిపోయి తిరిగి వస్తుంది. కెరటానికి మృత్యువు లేదు, నాకు మృత్యువు లేదు. మీరు ఒక దుస్తుల దుకాణానికి వెళ్ళినప్పుడు మీకు బాగా సరిపోయి అందాన్నిచ్చే దుస్తులను ఎంచుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ ఆత్మ కోసం కూడా మీరు అదే విధంగా చెయ్యాలి. ఆత్మకు ప్రత్యేకమైన దుస్తులు, రూపం ఏమీ లేవు. అది ఏ విధమైన దుస్తులైనా ధరించగలదు. శరీరం పరిమితమైనది, కానీ ఆత్మ ఏ విధమైన మానసిక దుస్తులనైనా, ఏ వ్యక్తిత్వాన్నైనా ధరించగలదు. మీరు ఏ వ్యక్తి గురించి అయినా గాఢంగా ఆలోచించి అతని చరిత్రను పరిశీలించి కావాలని అతని వ్యక్తిత్వాన్ని అనుకరిస్తూ ఉంటే అతనిలాగా మారతారు. అతని వ్యక్తిత్వంతో తాదాత్మ్యం చెందుతారు. నేను దీన్ని అభ్యసించాను. నేను కోరిన ఏ వ్యక్తిత్వాన్నైనా అలవర్చుకోగలను. నేను జ్ఞాని వ్యక్తిత్వాన్ని ధరిస్తే జ్ఞానం తప్ప ఇంకొక విషయం మాట్లాడలేను. మహాభక్తుడైన శ్రీ చైతన్యుని వ్యక్తిత్వాన్ని ధరిస్తే భక్తి తప్ప వేరొక విషయం మాట్లాడలేను. యేసుక్రీస్తు వ్యక్తిత్వంతో అనుసంధానం ఏర్పరచుకుంటే భగవంతుని మాతృరూపాన్ని గురించి మాట్లాడలేను. యేసు మాట్లాడినట్లు తండ్రిగానే మాట్లాడగలను. ఆత్మ ఏ మానసిక దుస్తులను ఇష్టపడి కోరుకుంటుందో ఆ దుస్తులు ధరించగలదు. ఆ దుస్తులను ఎప్పుడు మార్చాలంటే అప్పుడు మార్చగలదు.
మీరు ఒక అద్భుతమైన వ్యక్తిని కలిసినప్పుడు మీరు ఆయనలా ఉంటే బాగుంటుందని అనుకోరా? మహాపురుషులలో, మహాసాధువులలో ఉన్న ఉత్తమ గుణాలన్నింటినీ గురించి ఆలోచించండి. మీ హృదయంలోని వాటినన్నింటినీ పొందవచ్చు. మీరు వినయవంతులు, బలవంతులుగాను లేదా ధర్మం కోసం పోరాడే సేనాని వలె ధైర్యవంతునిగా ఉండగలరు. చంగీజ్ ఖాన్కు ఉన్నటువంటి విజయ సంకల్పాన్ని లేదా సెయింట్ ఫ్రాన్సిస్ ప్రేమ, ఆత్మార్పణతో కూడిన దివ్య సంకల్పాన్ని పొందగలరు. Thank you.